సంగారెడ్డి పట్టణ కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా కొంతమంది హైడ్రా అధికారులు పనిచేస్తున్నట్లు అనుమానం కలుగుతుందని అన్నారు. బీఆర్ఎస్ కు లాభం చేసేలా, కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం చేసేలా కొంతమంది అధికారులు అత్యుత్సాహం చూపిస్తున్నారని మండిపడ్డారు. అలాంటి వారిపై హైడ్రా చీఫ్ రంగనాథ్ దృష్టి పెట్టాలని అన్నారు. అధికారుల అత్యుత్సాహం వల్ల కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తున్న చెడ్డ పేరుని ప్రతిపక్షాలు ఎక్కువగా జనంలోకి తీసుకువెళ్తున్నాయని అన్నారు. అదే అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు. అటువంటి అధికారుల కుట్రలకు అడ్డుకట్ట వేసి, చర్యలు తీసుకొని విచారణ కూడా జరిపించాలని అన్నారు. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ని ఓడించేందుకు హైడ్రాని అడ్డుపెట్టుకుని కొంతమంది బీఆర్ఎస్ అనుకూల అధికారుల సహకారంతో బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుందని అన్నారు. ఇప్పటిదాకా హైడ్రా గురించి మాట్లాడని కేటీఆర్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రోజు హైడ్రా జపం చేస్తూ హైడ్రా గురించి మాట్లాడుతున్నారని అన్నారు. హైడ్రా అధికారుల వల్ల నష్టపోయిన వారు ఉంటే పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డిలకు చెప్పి ఆ బాధితులను కలిసి వారి సమస్యలను తెలుసుకుంటానని అన్నారు.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.